స్పీకర్ చైర్కు స్పీకర్ చైర్ పక్కనే కూర్చొని
ఆయన మాట్లాడుతున్నారు, సీఎం గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి
అదే అధ్యక్ష
ప్లీజ్. సభ్యులంతా కూర్చోవాలి. ఏ వెంకటేశ్వరరావు గారు కూర్చోండి ప్లీజ్. నాగేశ్వరరావు గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష
సభను ఆర్డర్లో పెట్టు. ఏ రాజా రాజా ప్లీజ్, రాజా ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష
అప్పలరాజు గారు కూర్చోండి.
అధ్యక్ష
Leader of the house is on his legs, one has to respect.
అధ్యక్ష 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 ఇంతటి దారుణంగా డెమోక్రసీని అపహాస్యం చేస్తా ఉన్న పరిస్థితి అధ్యక్ష. మొత్తం కలిపి పది మంది లేరు అధ్యక్ష. అక్కడ ఇటువైపున నూట యాభై ఒక్క మంది ఉన్నారు అధ్యక్ష. అయినా కూడా ఈ నూట యాభై ఒక్క మంది ఎంతో ఓపికగా ఎంతో ఓపికగా ఇక్కడే కూర్చొని వింటా ఉన్నారు అధ్యక్ష. అక్కడ వాళ్ళు కూర్చొని ఏ రకమైన కమెంట్లు పాస్ చేస్తా ఉన్నారు అధ్యక్ష? పూర్తిగా అసలు స్టే పోడియం మీదకి వచ్చారు, స్పీకర్ చైర్ చుట్టూ గుమ్ముకూడారు, స్పీకర్ను అగౌరవపరుస్తున్నారు. అగౌరవపరచడమే కాకుండా అక్కడి నుంచి ఏ రకమైన రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అంత దారుణంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటే ఇటువైపున కూర్చున్న సభ్యులందరికీ కూడా రెచ్చిపోయే పరిస్థితులు లేకుండా ఎలా ఉంటాయని చెప్పి నేను ఒక్కసారి అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, నేను ఇప్పటికైనా ఒకటే తెలియజేస్తా ఉన్నా, సంస్కారం లేని ఇటువంటి వ్యక్తులు, సంస్కారం లేని ఇటువంటి వ్యక్తులు అధ్యక్ష, అసలు వీళ్ళు అక్కడ ఎందుకున్నారో వీళ్ళకే తెలీదు, అసెంబ్లీకి ఎందుకు వస్తున్నారో వీళ్ళకే తెలీదు. ప్రజల సమస్యల మీద డిస్కషన్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో వీళ్ళ చేతనైతే సలహాలు ఇవ్వాలి, అలా చేత కాకపోతే అలా చేత కాకపోతే అసెంబ్లీకి రాకుండా బయటే ఉండాలి. కానీ ఇలా వచ్చి మీ చుట్టూ గుమ్ముకూడి అక్కడ నుంచి రెచ్చగొట్టే కమెంట్లు ఇక్కడ నుంచి ఇచ్చి, ఆ కమెంట్లు రెచ్చిపోయి ఆ కమెంట్లు ఇచ్చిన తర్వాత మా సభ్యులు ఏదైనా రెచ్చిపోయి ఆ పది మంది మీద దాడి చేస్తే దాడి చేశారు అని చెప్పి దాన్ని కూడా మళ్ళా మీడియాలో వక్రీకరించుకొని, వాళ్ళకు అనుకూల మీడియాలో వక్రీకరించుకొని దాంతో కూడా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేసే దిక్కుమాలిన ఎమ్మెల్యేలు, దిక్కుమాలిన పార్టీ అధ్యక్ష ఇది. అధ్యక్ష, నేను ఇప్పటికైనా ఒకటే చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఆ మెట్ల దగ్గరనే అధ్యక్ష, ఆ మెట్ల దగ్గరనే ఆ రింగ్ దాటి ఎవరైనా ఇక్కడికి లోపలికి వస్తే అధ్యక్ష, మార్షల్స్ మొత్తం అక్కడే పెట్టండి అధ్యక్ష. రింగ్ దాటి ఎవరైనా వస్తే మా ఎమ్మెల్యేలు వాళ్ళ మీద దాడి చేయడం కాదు అధ్యక్ష. రింగ్ దాటి వస్తే రింగ్ దాటి వస్తే మార్షల్స్ అటు నుంచి వాళ్ళని ఎత్తుకొని పోయి బయటకు తీసుకొని పోయేట్టుగా ఏర్పాట్లు చేయకపోతే ఈ సభలో ప్రజా సమస్యలు ప్రజా సమస్యలకు విలువనిచ్చే పరిస్థితి కూడా ఉండదు అధ్యక్ష. వెంటనే మార్షల్స్ ని పిలవండి, వెంటనే వాళ్ళందరినీ అక్కడే కూర్చోబెట్టే కార్యక్రమం చేయండి. వెంటనే వెంటనే మార్షల్స్ ని పిలిచి అక్కడ పూర్తిగా రింగ్ ఫామ్ చేయమని చెప్పండి అధ్యక్ష. వాళ్ళు ఒకవేళ వస్తే అటు నుంచి ఎత్తుకొని పోయే కార్యక్రమం చేయమని చెప్పండి అధ్యక్ష. లేకపోతే ఏంది అధ్యక్ష ఇది? పది మంది ఉన్నారు, రౌడీల్లా బిహేవ్ చేస్తా ఉన్నారు. వీధి రౌడీలు కూడా వీధి రౌడీలు కూడా వీళ్ళకన్నా బెటర్, అంత దారుణంగా బిహేవ్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. నిజంగా ఒక వ్యవస్థ అనేది నిలబడాలి అంటే ఒక వ్యవస్థలో వీధి రౌడీలు ఎక్కడైనా కనిపిస్తే ఆ వీధి రౌడీలను ఏరివేసే కార్యక్రమం చేయకపోతే ఈ వ్యవస్థ బాగుపడదు అధ్యక్ష. దయచేసి మార్షల్ని పిలిపించండి అధ్యక్ష.
Please please please.
Ramakrishna Reddy గారు ప్లీజ్ ఒకసారి కూర్చోండి.
నేను ఉదయం అసెంబ్లీకి వచ్చిన నాటి దగ్గర నుంచి రెండు రోజులుగా, రెండు రోజులేంటి సెషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా స్పీకర్ పోడియం దగ్గరికి రావడం, పాండమోనియం చేయటం, ఇది నిత్యకృత్యంగా మారిపోయింది వీళ్లకు. కాబట్టి మీ వలన ఇతర సభ్యుల హక్కులు హరించుకుపోతున్నాయి, మిగిలిన సభ్యుల హక్కులు హరించుకుపోతున్నాయి. దయచేసి
సభ్యులకి ఆఖరిసారిగా చెప్తున్నాను, మీరు వెళ్ళి మీ సీట్లలో కూర్చోండి. మీరు ఏం మాట్లాడాలనుకున్నా మీరు అక్కడి నుంచి మాట్లాడండి, మీకు అవకాశం ఇస్తాం. కానీ ఈ విధంగా పదే పదే శాసనసభను పాండమోనియం చేసి మిగిలిన సభ్యుల హక్కులను హరించకపోతే పరిస్థితి వస్తే ఇది నేను చివరిసారిగా మీకు ఇస్తున్న అవకాశం. కాదనుకున్నప్పుడు నా ముందున్నటువంటి అన్ని
అన్ని చర్యల్ని నేను నేను ఈనాడు తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి మీరు మీ మీ సీట్లకు వెళ్ళి కూర్చోవాలా. దయచేసి మీరు మీ సీట్లలో కూర్చోవాలి. దయ